దోస్త్, మమ్మీ దోస్త్, డాడీ దోస్త్ అను. దోస్త్.
దోస్త్, మన ఇద్దరం దోస్త్.
నువ్వు దోస్త్ అను. దోస్త్. దోస్త్. దోస్త్ అనాలే. మామయ్య కను దోస్త్ అను. మామయ్య దోస్త్ అను.
అయ్యో, ఎటున్నా మామయ్య?
ఏ దోస్త్, దోస్త్. ఏ దోస్తు, దోస్త్, దోస్త్.
వద్దు.
అరే దోస్తు.
వద్దంటే నువ్వు, నేను,
దోస్తా, దోస్త్, పట్టు, పట్టు.
వద్దు.
దోస్త్, దోస్త్.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య దోస్త్ ఉన్నాడు.
వద్దు, వద్దు.
అన్నయ్య ఉంటాడు, అన్నయ్య ఉంటాడు. అక్కద్దు. అన్నయ్య ఉంటాడు.
దోస్త్.
అన్నయ్య కూడా ఇస్తలేడు.
దోస్తా? దోస్త్. అయ్యో, ఎవరు ఉంటలేరా? అమ్ము దోస్త్ ఎవరు ఉంటలేరా? జెస్సమ్మ దోస్త్ ఎవరు ఉంటలేరా?
అమ్ము దోస్త్.
అయ్యో, దోస్త్. దోస్త్. అయ్యో, ఎవ్వరు ఉంటలేరా? ఒక్కరు కూడా ఉంటలేరా దోస్తు? అయ్యో. ఏ, దోస్త్. దోస్త్. అరే దోస్త్. ఎందుకు అమ్మద్దా? మన దోస్త్ అద్దా? అయ్యో, అద్దా? మన దోస్త్ అద్దా?
వద్దు.
ఎందుకద్దు?
పొట్టుడా మనం ఇంకో నేను పొట్టుడా.
ఎవలద్దా మన దోస్తు? అమ్మద్దా?
వద్దు, అమ్మద్దు.
మనమేనా దోస్తు?
మనమే.
అయ్యో, పొట్టోడు, చిన్న చెల్లె, మనమేనా దోస్తు?